నాతవరం మండలంలో ఉపాధి హామీ ప్రజా వేదిక నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో దోమపిడి పూర్ణిమాదేవి ఆధ్వర్యంలో ఉపాధి హామీ సామాజిక తనిఖీ ప్రజావేదిక నాతవరం ఉపాధి హామీ కార్యాలయం వద్ద నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిడి పూర్ణాదేవి మాట్లాడుతూ నాతవరం మండలంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆడిట్ నిర్వహించడం జరిగిందని, అందులో నాతవరం వలసంపేట వైబి అగ్రహారంలో ఫీల్డ్ అసిస్టెంట్లుగా సరిగా పనిచేయడం లేదని మా దృష్టికి వచ్చిందన్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగున ఆడిట్ కసింకోట మాడుగుల మాకవరపాలెం బుచ్చయ్యపాలెం మండలంలో నిర్వహించవలసి ఉందని ఆమె తెలిపారు. ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లా యాక్షన్ ప్లాన్ నిర్ణయించుకోవడం జరిగిందని, అందులో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి అమృత్ సరోవర్ ఫిష్ పాండవులు రెండు ఐదు గోకులం షెడ్లు ఐదు లక్ష్యంగా పెట్టుకున్నామని ఆమె తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల నలభై ఆరు పంచాయతీల్లో ఈ యాక్షన్ ప్లాన్ నిర్వహించడం జరుగుతుందని, ప్రతి రైతుకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారిచే పండ్ల మొక్కలు సరఫరా ద్వారా ప్రోత్సహించడం జరుగుతుందని, రైతులు అందరూ రింగు రీజులు కందకాలు నిర్మించుకోవాలని కోరారు.
నాతవరం మండలంలో ఆహ్, సోషల్ ఆడిట్ ప్రజావేదికకి రావడం జరిగింది. మనకి ఈ మండలంలో ముప్పై రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఏదైతే మనకి గ్రామ పంచాయతీ స్థాయిలో జరిగిన ఆహ్, సోషల్ ఆడిట్ అంతా కూడాను గ్రామ సభల నిర్వహణ అనంతరము మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజావేదికలోనే as a presiding officer attend అవ్వడం జరిగింది. అయితే ఈ ముప్పై రెండు గ్రామ పంచాయతీల యొక్క నివేదికలన్నీ కూడా మనం ఈరోజు ప్రజావేదికలో ఆహ్, సభలో ఉంచి ఆహ్, ఒక మూడు గ్రామ పంచాయతీల్లో ఆ మూడు కూడా నాతవరం, వల్సంపేట, వైబి అగ్రహారం. ఆహ్, సో ఈ మూడు పంచాయతీల్లో అయితే ఆహ్, ఇబ్బందులున్నాయి. ఈ మూడు పంచాయతీలకు సంబంధించి తప్పనిసరిగా మనము యాక్షన్ తీసుకోవాల్సింది కాబట్టి రిపోర్ట్స్‌ని బట్టి యాక్షన్ తీసుకుంటాము. మిగతా అన్ని పంచాయతీల్లో కూడా వారి యొక్క నిర్వహణ అనేది ఎన్ఆర్ఈజీఎస్ యాక్టివిటీస్ సంతృప్తికరంగానే ఉంది. చిన్న చిన్న లోపాలైనటువంటి ఏంటంటే హాజరు వేయడంలో కానివ్వండి, అలాగే వాళ్ళ రికార్డ్ మెయింటైన్ చేయడంలో చిన్నది మనకి ఆహ్, లోపాలున్నాయి. వాటిని సరిచేసుకున్నారు. అక్కడికక్కడే రెక్టిఫై అయిపోయినాయి. ఒక హౌసింగ్ డిపార్ట్మెంట్ మాత్రము వారు ఎటువంటి ఆహ్, రికార్డుల్ని సబ్మిట్ చేసి ఉండలేదు కాబట్టి ఆహ్, సరిగ్గా నిర్వహణ లేదనేది గ్రహించడం జరిగింది హౌసింగ్ డిపార్ట్మెంట్‌కి సంబంధించి. వారిని ఒక వన్ వీక్ లోపు మన విజిలెన్స్ సెక్షన్‌కి వాళ్ళ రికార్డుల్ని సబ్మిట్ చేయడం ఆ! చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి ఆహ్, ఈ ముప్పై ఒకటి తోటి ఆహ్, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం పూర్తి చేసుకొని మనము ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ఎన్ఆర్ఈజీఎస్ నుంచి మనము ఏ విధమైన ప్రణాళిక చేసుకుంటున్నాం అనేది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు ప్రణాళికలు వేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సంవత్సరం మనము దాదాపు ఆహ్, కోటి ఇరవై ఏడు లక్షల పని దినాల్ని మన ఉపాధి కూలీలకు కల్పించే లక్ష్యంగా మనము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. ఈ కోటి ఇరవై ఏడు లక్షల పని దినాలు కల్పించాలి అంటే ఖచ్చితంగా మనము ఆహ్, గ్రామ స్థాయిలోన ఆహ్, ఉపాధి హామీ పథకానికి సంబంధించిన గ్రామ స్థాయి ప్రణాళికను తయారు చేసుకున్నాం. ఆ ప్రణాళికలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఒక అమృత్ సరోవర్ ట్యాంక్‌ని, అలాగే రెండు ఫిష్ ఫామ్ ఆహ్, ఫిష్ పాండ్స్‌ని, అలాగే రైతుల భూముల్లో దాదాపు ఒక పాతిక ఫారం పాండ్స్‌ని, అదేవిధంగా ఒక ఐదు క్యాటిల్ షెడ్స్‌ని, అలాగే కందకాలు, ఆహ్, రైతుల భూముల్లోన మనకి రింగ్ ట్రెంచుల్ని ఒక దాదాపు ఆహ్, పది ఎకరాల్లో చేసేలాగా, అలాగే ఆసక్తి ఉన్నటువంటి ఆహ్, కావాలి అని కోరుకున్న ప్రతి ఒక్క రైతుకి హార్టికల్చర్ ప్లాంటేషన్‌లోన మనము మొక్కలను కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో, ఈ విధంగా ఇన్ని రకాల పనితోటి మనము అగ్రి అలైడ్ యాక్టివిటీస్‌కి ప్రాధాన్యత ఇస్తూ మనము ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఉపాధి హామీ పథకంలో పని దినాల్ని వంద రోజుల పని దినాల్ని పూర్తి చేసే లక్ష్యంగా ముందుకెళ్తున్నామండి.
ఓకే.